ప్రియమిత్రులారా, నోరార పలకాలి తెలుగు పదము, అది చూపు భాషా పథము, విజ్ఞానమందించు కలికి కదము, అదేనాడు వాడని పచ్చని చదము అంటూ తెలుగు భాష 10 కాలాలు నిలవాలని వెలగాలని ఆశించే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన తెలుగు పద నానార్థ పద వివరణాత్మక వ్యాస సంపుటి నుండి గౌరీ అను పదమును వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. శ్రీ గౌరి శ్రీ గౌరియే, శివుని శిరమందు ఏ గంగ చిందులు వేసిన శ్రీ గౌరి శ్రీ గౌరియే అని అన్నారొక కవి. గౌరీ పేరుతో స్వర్ణగౌరి వ్రతము, శ్రీహరి తాలికా గౌరీ వ్రతము చేస్తుంటారు కొంతమంది. అంతేకాదు, బాలింతలు కుక్క మెడలో వేపాకులు పూలదండలు వేసి గౌరిగా భావించి దానికి పూజ చేస్తారు. ఇంతకీ గౌరీ అంటే? ఇంగువ అనేది జతుకము, రమఠధ్వని, భిల్లము, బాహ్లికము, సహస్రవేధి, హింగువ మొదలైన పేర్లతో పిలువబడుతుంది. వేయింటిని వేధించునది సహస్రవేధి అని చెప్పబడే ఈ ఇంగువను కూరల తాలింపుల్లోనూ పచ్చళ్లల్లోనూ విరివిగా వాడతారు. ఈ ఇంగువ వాసన ఎక్కువసేపు ఉంటుంది కనుక ఇంగువ కట్టిన గుడ్డ అనే నానుడి వచ్చింది. విన్నారా ఎప్పుడైనా? ఆ ఇంగువ అనేది గౌరీ అనే పదానికి గల ఒక అర్థము. గంగా సంగమమెచ్చగించునే మదిన్ కావేరి దేవేరిగా అంగీకారమునర్చునే యమునతో నానందము బొందునే రంగతురంగ తరంగ హస్తముల నా రత్నాకరేంద్రుడు నీ అంగం బంటి సుఖించునేని గుణభద్రా తుంగభద్రా నది అంటూ తెనాలి రామకృష్ణుడు గారు ఈ పద్యంలో తుంగభద్రా నదితో పాటు అనేక నదుల పేర్లు కూడా చెప్పారు. నది అనేది గౌరీ అనే పదానికి గల మరో అర్థము. నడిచేటప్పుడు నేలను తపతపా కొడుతూ నడవకూడదంటారు పెద్దలు. నేనంతా నాగలి నోర్చే ఆర్తిని, సీతమ్మను దాచిన తల్లిని, అందాల అడవుల కల్పవల్లిని, పలుగుల పాటల నోర్చు మృణ్మయిని అంటూ వర్ణించబడింది నేల. నేల విడిచి సాము చేసినట్లు, నేలది తీసి నెత్తికి రాసుకున్నట్లు, నేల మీద కాలు నిలవదు మొదలైన సామెతల్లోనూ చెప్పబడిన నేల అనేది గౌరీ అనే పదానికి గల ఇంకో అర్థము. చిన్న ఆడపిల్లను బాలిక అని, యుక్త వయసు వచ్చిన ఆడపిల్లను తరుణి అని లేదా యువతి అని, ఇంకా వనిత, మధ్య వయస్కురాలు, ముసలి స్త్రీ లేదా ముసలిది అని వివిధ వయస్సుల్లో ఉన్నవారిని వివిధమైన పేర్లతో చెప్తారు. అయితే 10 ఏండ్ల వయసున్న ఆడపిల్లను లేదా పడుచును కూడా గౌరీ అనే అంటారు.
పసుపు, కుంకుమ అనే పదాలు జంట పదాలుగా చెప్పబడుతున్నాయి. వాటి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలంటారు పెద్దలు. అంటే వాటినిచ్చే పెళ్లి పేరంటాలకన్నమాట. వంటలు, పచ్చళ్ళు మొదలైన వాటిల్లోనూ, పారాణిగా శుభకార్యాల్లోనూ వాడబడే పసుపు, హళది, హరిద్ర వంటి పేర్లతో పిలువబడే పసుపు అనేది గౌరి అనే పదానికి గల ఇంకో అర్థము. అందము చిందిపోవ చెవియందలి చెందవ జారుచుండ పూలందు కొండటంచు సుమలోంజలి ముందుకు చాచి శైలరాన్నందన వంగె చెంగున అనంగుని చాపము వంగె వంగె బాలేందు ధరుండు కాన్కలు గ్రహింపగ ఉన్నమితోర్ధకాయుడై. కరుణశ్రీ గారి తపోభంగములోని శైలము అంటే పర్వతము. హిమవత్పర్వత పుత్రి కనుక గౌరికి పార్వతి అనే పేరు వచ్చింది. కనుక పార్వతి గౌరీ అనే పదానికి గల వేరొక అర్థము. అది శరద్రాత్రి. గగన సౌధాంగణమున దేవతా స్త్రీలు దీపాలు తీర్చినారు. సరస రాకా సుధారస కరములందు కలకల మటంచు వచ్చే శృంగార సరసి. కరుణశ్రీ గారి ఈ పద్యము వెన్నెల రాత్రిని వర్ణించింది. రాత్రి అనేది గౌరీ అనే పదానికి గల ఇంకో అర్థము. అపాంపతి, తోయరాట్టు, నీటిరేడు, మేఘనాథుడు మొదలైన పేర్లతో పిలువబడే వరుణుడు గౌరీ అనే పదానికి గల ఇంకొక అర్థము. అంతేకాదు, తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్ నీవు నా యుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునను సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన అంటూ మనచే ప్రార్థించబడే సరస్వతీదేవి కూడా గౌరీ అనే పదానికి గల అర్థమే.